హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే పెరుగన్నం పెట్టేశాను అనమాట. మా అబ్బాయి కొంచెం ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, నీరసంగా ఉందన్నమాట. ఇంక అందుకని మా అబ్బాయికి పెరుగన్నం పెట్టి పంపించేశాను. మా పెద్దోడికేమో ఫ్రైడ్ ఎగ్ రైస్ చేసి ఇచ్చాను. ఇంకా టిఫిన్ కూడా ఉప్మా చేశాను ఫ్రెండ్స్. ఏదో నీరసంగా ఉన్నా కానీ అలా అలా చేసేసాను అనమాట. చెయ్యకైతే తప్పదు కదా మనకి, ఏమైనా ఎలా ఉన్నా చేసి ఇవ్వాలి. చేసేవాళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం ఫ్రెండ్స్? మా హస్బెండ్కి ఏమో వంట చేయటం రాదు, ఇంకేం చేస్తాం, ఏదో ఒకటి చేసి పెట్టాలి కాబట్టి మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడకూడదని ఇక పెరుగన్నం పెట్టి ఇచ్చేసాను. మా పెద్ద అబ్బాయికి ఎగ్ రైస్ చేసి ఇచ్చాను. నా మార్నింగ్ వ్లాగ్ మొదలైద్ది, చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సంకల్పం గట్టిదైతే విజేతలు మనమే అవుతాం ఫ్రెండ్స్. దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఉదాహరణకి చీమలు ఫ్రెండ్స్, మనకు వంటగదిలోకి వస్తూ ఉంటాయి కదా చీమలు, గట్టంతా ఎక్కుతూ ఉంటాయి. మనం ఎంత తుడిచినా వస్తూనే ఉంటాయి ఈ చీమలు, దారి పెట్టుకుంటూనే ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ దారి రబ్ తుడిచేసినా కానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని చూసి మనం నేర్చుకోవాలి. ఏంటంటే వరుసగా వెళ్తూనే ఉంటాయి, అసలు దారి తప్పవు చూసారా. అలానే మనం కూడా ఏదైనా ఒక విషయంపై గట్టిగా సంకల్పం చేసుకుంటే దాన్ని సాధించేదాకా అలానే ఉండాలి. ఉదాహరణకి సాలీడు కూడా చూసారా ఫ్రెండ్స్, మనం ఎంత బూజు దులిపేసినా కానీ మళ్ళీ వచ్చి బూజు పడుతుంది కదా. వాటిని ఎవరు మోటివేషన్ చేస్తారు ఫ్రెండ్స్? ఎవరు మోటివేషన్ చేయరు. వాటికి అవే ప్రేరణ చేసుకుంటాయి, మోటివేషన్ చేసుకుంటాయి. అలానే మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి. ఏదైనా గట్టిగా సంకల్పించుకుంటే సాధించేదాకా దాని మీదనే మన ధ్యాస ఉండాలి ఫ్రెండ్స్. మన గుండె కూడా చూసారా, రోజుకు 5 లీటర్ల రక్తాన్ని ప్రసరిస్తజేస్తుంది, శరీరానికి అందిస్తుంది. దాన్ని ఎవరైనా మోటివేట్ చేస్తున్నారా? లేదు కదా. దానికై అదే చేసుకుంటుంది తన పని అదే, ఆగిపోకుండా. అలానే మనం కూడా ఒక పని చేయాలని సంకల్పించుకుంటే ఆ పని పూర్తి చేసేదాకా దాని మీదనే ఉండాలి మన ధ్యాస అంతా, వేరే దాని మీదకి మళ్ళించకూడదు. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇంకా భయపడిపోతాం మనం, ఆ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చిందని. దాని గురించి భయపడకూడదు, దానికి సొల్యూషన్ ఏంటో వెతుక్కోవాలన్నమాట. భయపడుతూ కూర్చుంటే దానికి సొల్యూషన్ వెతకలేము. ముందు భయాన్ని పక్కన పెట్టి దానికి ఇంకా ఏదైనా సొల్యూషన్ ఉందేమోనని వెతకాలి. సృష్టిలో ఉన్న జీవరాశులను చూసి మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. వాటికి ఎవరైనా మోటివేషన్ స్పీకర్స్ ఉన్నారా? లేదు కదా. వాటి పని అవి చేసుకుంటూ వెళ్తున్నాయి. మనకు మాత్రం ఎన్నో వేల మంది మోటివేషన్ స్పీకర్స్ ఉన్నారు యూట్యూబ్లో, మనకి ఎన్నో మోటివేషన్స్ చెప్తూ ఉంటారన్నమాట. జీవరాశులకు అలా ఉన్నాయా? లేవు. వాటి పనులు అవే చేసుకుంటున్నాయి. ఎవరైనా వచ్చి చేస్తున్నారా? మనకైతే పని వాళ్ళు వస్తారు, లేకపోతే మిషన్లు వచ్చినాయి అన్నమాట. వాటికి అలా లేదు కదా. అలానే వాటిని చూసి మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి.
ఎవరో వచ్చి మనకి ధైర్యం చెప్తారని కూర్చోకూడదు, ముందుకు నడవాలన్నమాట జీవితంలో. మన వంటగదిలో గోడలకి పాకు తీయని చీపురుతో ఎంత ఊడ్చేసినా ఏదన్నా మందు పెట్టినా కానీ మళ్ళీ వస్తానే ఉంటాయి. వాటి దారి అవి మళ్ళించుకొని మళ్ళీ పక్క నుంచి అయినా వెళ్తాయి కానీ అక్కడి నుంచి వెళ్ళిపోవు కదా ఫ్రెండ్స్. వాటిని చూసి మనం నేర్చుకోవాలన్నమాట, మనల్ని మనం ఎంత మోటివేట్ చేసుకోవాలో. అలాగే సాలెపురుగు మనం బూజుని ఎంత దులిపినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ దాని పొట్టలోంచి ఒక ద్రవాన్ని తీసి గూడు కట్టిద్ది అనమాట. దాన్ని కూడా చూసి మనం చాలా వరకు నేర్చుకోవాలి. మనం ఎంత సంకల్పం గట్టిగా సంకల్పించుకుంటే మనం అంత త్వరగా మన లక్ష్యాన్ని సాధించగలము అని. సృష్టిలో జీవరాశులు వాటిని చూసే మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. అన్ని జీవరాశులను చూసి మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. నేచర్ని చూసి నేర్చుకోవాలన్నమాట. సృష్టిలో ఉన్న జీవరాశులు ఎవరితో అన్నా మాట్లాడతాయా? వాటి ఫీలింగ్స్ ఎవరితో అన్నా షేర్ చేసుకుంటాయా? లేదు ఫ్రెండ్స్, వాటికి అవే ప్రేరణ చేసుకుంటాయి అన్నమాట. అలానే మనం కూడా మన విషయాల్లో మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి, మన పనులు మనమే సాల్వ్ చేసుకోవాలి, గట్టిగా సంకల్పించుకోవాలి. భయపడుతూ ఒకచోటే కూర్చుంటే ముందుకు సాగలేమన్నమాట. ధైర్యాన్ని తెచ్చుకోవాలి, ముందుకు నడవాలి ఏ విషయంలో అయినా సరే ఫ్రెండ్స్. పిల్లలకు కూడా మనం ఇదే ధైర్యం చెప్పాలి. వాళ్ళ చదువు విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, ఈ ప్రతి విషయంలో కానీ మన హస్బెండ్స్కైనా మనం ఇలానే ధైర్యం చెప్పాలి ఫ్రెండ్స్. మనం ధైర్యంగా ఉంటేనే మన ఇంట్లో పిల్లలు, మన హస్బెండ్ ధైర్యంగా ఉంటారనమాట. వాళ్ళకి మనం ధైర్యం చెప్పగలము. ముందు మనం సంకల్పం గట్టిగా చేసుకొని వాళ్ళని, పిల్లల్ని మనం మోటివేట్ చేయాలన్నమాట. సృష్టిలో ఉన్న జీవరాశుల్ని చూసి ఎగ్జాంపుల్ అవే ఫ్రెండ్స్, మనకి మనుషులు కాదు, వాటిని చూసి నేర్చుకోవాలి మనం. ప్రతిదీ అవి ఎంత సాల్వ్ చేసుకుంటాయి అనేది ప్రతి విషయాన్ని. కొంతసేపు నేచర్లో కూర్చొని చూడండి ఫ్రెండ్స్, వాతావరణాన్ని, చల్లటి వాతావరణానికి వెళ్ళి కూర్చొని ఎంజాయ్ చేయండి, ఆస్వాదించండి. వాటికి ఎవరు చెప్తారు చెప్పండి? మనకున్నట్టు వాళ్ళకి మోటివేషన్ స్పీకర్స్ ఉన్నారా? లేరు. కాబట్టి వాటిని చూసే మనం నేర్చుకోవాలి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా అర్థం చేసుకొని అలానే నడుచుకుంటారని చెప్తున్నాను. డీలా పడిపోకండి, ఆ ప్రాబ్లం వచ్చిందని ఈ ప్రాబ్లం వచ్చిందని ధైర్యంగా ఉండండి. ప్రతి ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలి. పిల్లలకి కూడా మనమే నేర్పించాలి ఇప్పటి నుంచే ప్రతి విషయం. మనం ధైర్యంగా ఉండాలి, భయపడకూడదు అని చెప్పేసి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా వీడియోస్ మీద ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా ఒక కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ కూడా ఫ్రెండ్స్. ఈ వీడియోకి నేను 10 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా 10 లైక్స్ అన్నా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇస్తారనే నమ్మకంతో ఎదురు చూస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి నా మార్నింగ్ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా బాబుకి కూడా లంచ్ బాక్స్ కట్టేశాను. ఇంకా తను కూడా కాలేజీకి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఇంకా నా పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేశాను ఫ్రెండ్స్. అవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా తీసి ఆరవేయాలన్నమాట ఫ్రెండ్స్. తప్పకుండా 10 లైక్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోకి. మీరు సపోర్ట్ చేస్తారనే ఎదురు చూస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో నా వీడియోస్ కూడా కామెంట్ చేయండి. ఇగోండి బట్టలు కూడా ఇంకా ఆరేసాను అన్నమాట, ఎండ వస్తుందని ఆరేసాను. ఇంతే friends, keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.